Breaking news చూస్తున్నాం. నిన్న థర్డ్ లిస్ట్ రిలీజ్ చేసిన వైసీపీ ఈ రోజు నాలుగో లిస్ట్ విడుదలపై కసరత్తు చేస్తోంది. సంక్రాంతి పండుగ తర్వాత ప్రకటించే ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. 13 ఎంపీ స్థానాల్లో ఇన్ఛార్జీలను ప్రకటించనుంది వైసీపీ. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు. హసీనా, నాలుగో లిస్ట్ విడుదలపై వైసీపీ కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. సంక్రాంతి పండుగ తర్వాత కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నాలుగో లిస్టులో ఎంతమంది పేర్లు ఉండే అవకాశం ఉందంటారు?
ఇప్పటివరకు మనం లిస్టు ఒకసారి చూసుకుంటే ఇప్పటివరకు 59 మంది లిస్టుని ప్రకటించారు. ఇందులో 9 మంది లోక్సభ స్థానాలకు ప్రకటించగా మిగతా 50 మంది శాసనసభ స్థానాలకి ప్రకటించారు. ఇందులో ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళే ఉన్నారు. అగ్రకులాలకు సంబంధించి కేవలం 13 మందిని మాత్రమే నియమించడం జరిగింది. సో ఇక మిగిలిన ఎంపీ స్థానాలు మనం చూసుకుంటే 13 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఈ 13 ఎంపీ స్థానాల్లో 3 ఎంపీ స్థానాలు మారదు. దాంట్లో ఒకటి రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి స్థానంలో సేమ్ ఆయనే పోటీ చేస్తారు. అలాగే కడప అవినాష్ రెడ్డి స్థానంలో ఆయనే పోటీ చేస్తారు. ఆ తర్వాత మనం చూసుకుంటే బాపట్లలో ఆయననే పోటీ చేస్తారు. సో దీని తర్వాత ఇక మిగిలిన ఈ 13 ఎంపీ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఆల్రెడీ క్యాండిడేట్కి సంబంధించి ఆల్రెడీ చర్చ జరుగుతుంది. కొంతమందిని దాంట్లో ఇప్పుడు మనం చూసుకుంటే విజయనగరంలో చిన్న సీనును ఫైనల్ చేశారు. కాకపోతే నిన్న లిస్టులో ప్రకటించలేదు. అట్లా 1-2 ప్లేసెస్లో అయితే ఫైనల్ చేయడం జరిగింది. మిగతా చోట్ల అందరిలో ఇప్పటి వరకు వచ్చిన ఎంపీ స్థానాలు చాలా ప్రధానంగా కీలకమైన మార్పులు తీసుకుని వచ్చారని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఎంపీ స్థానాలులో కొత్త వారికి ఛాన్స్ ఇచ్చారు. అలాగే ఓసీలకు సంబంధించిన ఇంతకుముందు ఓసీలు పోటీ చేసిన స్థానాల్లో బీసీలకు 2 స్థానాల్లో ఎంపీలుగా కొత్తగా బీసీలకి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా మనం చూసుకుంటే బీసీలకు అలాగే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల పైననే ఎక్కువగా వైఎస్ఆర్సీపీ అధిష్టానం దృష్టి పెడుతుందని చెప్పొచ్చు. అయితే మిగతా ఈ లిస్ట్ అంతా ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు మార్నింగ్ నుంచే కసరత్తు ప్రారంభమైంది. సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ, కొడాలి నాని వీళ్ళంతా ప్రముఖంగా ఉన్న నేతలంతా కూడా ఆల్రెడీ క్యాంపు కార్యాలయం వచ్చారు. ఇక రేపు ఎల్లుండి మనం చూసుకుంటే సంక్రాంతికి సంబంధించి హడావుడి ఉంటుంది కాబట్టి ఈరోజు మొత్తం అంతా ఇప్పటికే ఎమ్మెల్యేలు కూడా ఎవరెవరికైతే సీటు లేదు అని భావిస్తున్నారో వాళ్ళల్లో కూడా కొంతమంది ఆల్రెడీ ప్రకటించిన వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడికి రావడం జరిగింది. ఒకవైపు సీఎంతో అంటే వాళ్ళ పేరు నియోజకవర్గాలు ప్రకటించినందువల్ల ధన్యవాదాలు చెప్పడానికి కొంతమంది వస్తే, కొంతమంది తమ సీటును ఎక్కడైనా వేరే చోటైనా కల్పించాలని చెప్పి అడగడానికి కొంతమంది వస్తున్నారు. కొంతమంది తమకు ఎంపీగా ఈ వ్యక్తి కావాలి అని కూడా అడగడానికి కూడా ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయానికి క్యూ కొడుతున్నారు. సో సంక్రాంతి తర్వాత మళ్ళీ వెనస్డే ఈ లిస్టు మరో లిస్టుని ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు అయితే ఏవైతే ఫైనల్ అయ్యాయో ఇందులో శాసనసభ్యుల్లో కూడా ఎక్కువగా మంది, ఇప్పటికీ 50 మంది శాసనసభ్యులు ప్రకటించారు. ఇంకా కొంతమంది మార్పులు చేర్పులు జిల్లాల వారికి ఇంకా ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి ఇంకా తేలడం లేదు. అలాగే గుంటూరు ఎంపీ స్థానం, అలాగే నరసరావుపేట ఎంపీ స్థానానికి కూడా ఇంకా తేలాల్సి ఉంది. అక్కడంతా నరసరావుపేటలో ఎంపీగా లావు కృష్ణదేవరాయని ఉంచాలని చెప్పి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలంతా వచ్చి సీఎంని అలాగే పార్టీలో ఉన్న పెద్దల్ని కూడా విజ్ఞప్తి చేశారు. ఎందుకంటే అక్కడ ఉన్న ఈక్వేషన్స్ని బట్టి ఆయనే ఉంటే బాగుంటుందని కూడా వాళ్ళు వచ్చి చెప్తున్నారు సజెషన్స్. సో ఇవన్నీ కూడా కసరత్తు అనేది కొనసాగుతుంది. సో ఫోర్త్ లిస్ట్లో మళ్ళీ తిరిగి కూడా కొన్ని పేర్లు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ లెక్కను మనం చూసుకుంటూ పోతే ఆల్రెడీ 59 మంది పేర్లు అనౌన్స్ చేశారు. ఇంకా ఈ లిస్టు 100 మంది వరకు కూడా వెళ్ళే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
Right, thank you Haseena. ఇక ఫైనల్ చేయాల్సిన స్థానాల విషయానికి వస్తే విజయనగరం నుంచి చిన్న శ్రీను పేరు ఫైనల్ అయింది, కానీ ఇంకా ప్రకటించలేదు. కాకినాడ ఇన్ఛార్జిగా చలమశెట్టి సునీల్, నెల్లూరు ఇన్ఛార్జిగా వేమిరెడ్డి పేరు ఖరారైనట్టు తెలుస్తోంది. అనకాపల్లి, అమలాపురం, రాజమండ్రి, నర్సాపురం, మచిలీపట్నం, గుంటూరు, నర్సారావుపేట, ఒంగోలు, నంద్యాల ఇన్ఛార్జీలను ప్రకటించబోతోంది వైసీపీ అధిష్టానం. నిన్న 21 మందితో లిస్ట్ విడుదల చేసిన వైసీపీ ఇప్పటి వరకు మొత్తం 59 మంది ఇన్ఛార్జీలను మార్చింది.